Hello, look at me. ఇప్పుడు నీ భార్య కన్నా అందమైన ఒక స్త్రీ నీ ముందు నిలబడింది. నీ భర్త కన్నా బలిష్ఠుడైన పురుషుడు నీ ముందు నిలబడ్డాడు. నేను ఈ మాట చెప్పడానికి కాస్త ఇబ్బందిగా ఉంది, కానీ నేను మీతో చెప్తున్నాను. ఇది నేను విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఒక యవన చెల్లెమ్మకు పెళ్ళయింది. దేవుని కృపను బట్టి ఇద్దరు పిల్లలు పుట్టారు. చక్కగా వాళ్ళ సంసారం చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే అబ్బాయికి 30, ఆ చెల్లెమ్మకు 28, అంతే, చాలా చిన్న వయసే. ఇంకా వాళ్ళ సంసారంలో ఎంతో కాలం కలిసి మెలిసి ముందుకెళ్ళాలి. దాంపత్య జీవితంలో ఇంకా వారికి చాలా స్థితి ఉంది. కానీ ఒక రోజు ఏం జరిగిందంటే, ఆ బిడ్డ వృత్తిరీత్యా పైన పని చేస్తూ ఉన్నాడు. పని చేస్తూ ఉన్నప్పుడు పైన, ఇది నేను ఒక దైవజనుడి ద్వారా విన్న సంగతి అండి, రియల్గా జరిగిన సంఘటన. పైనుంచి అతడు ఏమైపోయాడంటే పని చేస్తున్న సమయంలో పడిపోయాడు. పైనుంచి పడిపోవటం వల్ల ఏమైందంటే, ఆ కింద పడేటప్పటికి తన శరీర అవయవాలన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. మొత్తానికి హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్లారు. ప్రాణమైతే పోలేదు, కానీ తన శరీరంలో చాలా అవయవాలు పోయినాయి. మెయిన్లీ అతడు మొగతనాన్ని కోల్పోయాడు. చాలా సంవత్సరాలు బెడ్ మీద ఉన్నాడు. బంధువులు, స్నేహితులు ఆ కుటుంబాన్ని కొంతకాలం పోషించారు. రికవర్ అయ్యారు. తిరిగి నెమ్మదిగా పనికెళ్ళి, ఇదివరకటంతా బలమైన పనులు కాదు కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాస్త మరలా పనికెళ్ళే పరిస్థితి వచ్చింది. ఒక 2 years after. ఇంతలో ఆ పెళ్ళ ఆ యొక్క భార్య యొక్క సొంత మేనమామ పాస్టర్ గారు, ఆయన కొంతమందిని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టాడు ఆ ఇంటికాడ. మీటింగ్ అంటే ప్రార్థన మీటింగ్ కాదండి, కుటుంబంలో మాట్లాడుకునే మీటింగ్. ఆ మీటింగ్ యొక్క మీనింగ్ ఏంటంటే, ఆ పిల్ల చూస్తే చిన్నపిల్ల, ఇంక ఈ అబ్బాయి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మీరేదో కొంత అమ్మాయి పేరుని ఏదైనా రాసి ఇచ్చేస్తే ఇంకో పెళ్లి చేసుకుంటుంది, లేదా తను బ్రతుకేదో చేసుకుంటుంది. ఇంకెంత చిన్న పిల్లని అట్టుకుని మనం ఇలా బాధ పెట్టడం మంచిది కాదు కదా అని పెద్దలందరూ అంటే, అప్పటికే సగం చనిపోయిన ఆ మగబిడ్డ యొక్క తల్లిదండ్రులు, ఎందుకంటే బిడ్డకు అంతలో పరిస్థితి జరిగితే వెంటనే వాళ్ళు కూడా ఆ పెండ్లి కుమారుడి యొక్క తండ్రి గారు ఏమన్నారంటే, అవునండి, నా బాధ, మా యొక్క సమస్య వల్ల ఆ ఆడబిడ్డ బాధపడకూడదు, ఒక అరెకరం పొలం ఇచ్చేస్తామండి, ఆ అమ్మాయికి పెళ్లి చేసేయండి అంటే, నేను రియల్గా విన్న సంఘటన అండి ఇది.
వెంటనే అమ్మాయి కిచెన్ నుంచి పరిగెత్తుకొచ్చి ఆ పాస్టర్ గారి వైపు చూస్తే ఇలా అంది, అయ్యా మీరు నాకు మొట్టమొదటిగా మేనమామ, తండ్రి తర్వాత తండ్రి ఇంటి వారు, నా మంచి కోసం మీరు ఆలోచన చేస్తున్నారు, కానీ మీరు వాక్యాన్ని మర్చిపోయారు. మీరు వాక్యాన్ని మర్చిపోయారు. మాకు పెళ్లి చేసేటప్పుడు ఒక ప్రమాణం కూడా చేయించారు. ఏంటా ప్రమాణం? వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, బలహీనతల్లోనూ, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా ఆయన నన్ను విడిచిపెట్టకూడదు, నేను ఆయన విడిచిపెట్టకూడదని ప్రమాణం చేశాం దేవుని మందిరంలో. ఆయన దేవుడు నాకు అన్యాయం చేయలా, దేవుని కృపను బట్టి నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, చాలు. నా భర్త గుండెల్లో ప్రేమ చాలు, నేను అతని శరీరం నుండి నేనేమీ కోరుకుంటలేదు, నేను చచ్చేంత వరకు అతను చెయ్యి విడిచిపెట్టను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది అంటే చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి. ఇదండి, ఇది ఒక క్రైస్తవ స్త్రీకున్న ఒక ప్రత్యేకమైన సుగుణం. ఇక్కడ నాబోతు కూడా అదే అంటా ఉన్నాడు, నా భూమి ఒక కూరాకుల భూమి కావచ్చు, రాజుచ్చే భూమి విస్తారమైన మంచి పంట పండే మంచి ద్రాక్ష తోట కావచ్చు, రాజు నాకు మంచి డబ్బు ఇవ్వచ్చు, కానీ నా పితరుల ద్వారా వచ్చిన భూమిను నేను ఎప్పటికీ విడిచిపెట్టను. చప్పట్లు కొడతారా? దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. నేను ఒక మాట చెప్తున్నాను, అన్నయ్య మా ఆయన గురించి నీకేం తెలుసు, మా ఆవిడ గురించి నీకేం తెలుసు, తెలుసుంటే నువ్వు ఇలా మాట్లాడవు. నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, పెళ్లి చేసుకునే ముందుండాలి. అందుకే నేను యవ్వన చెల్లెమ్మలకు చెప్తా ఉన్నాను, అందుకే యవ్వన తమ్ముళ్ళకు చెప్తా ఉన్నాను, పెళ్లి చేసుకోవడానికి మునుపు చాలా ప్రార్థన అవసరం. ఏమవసరం? మాట్లాడరేంటంటే మీకు ఒకే మాట చెప్తున్నాను, వయసు వచ్చేటప్పటికి మనలో ఒక రకమైన ఆవేశం, ఆలోచనలు వస్తూ ఉంటాయి. నా పక్కన ఒక స్త్రీ ఉంటే బాగుంటుంది, నాకు ఒక తోడు ఉంటే బాగుంటుంది. అవును, ఉండాలి. దేవుడు కూడా అదే అంటున్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అందుకే మంచిది కాదు అన్న దేవునికి నువ్వేం చేయాలి చెప్పనా? అప్లికేషన్ పెట్టాయి. ముందు దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి చెప్పనా? నానా, నాకు భార్య ఉండుట నీ చిత్తం, నేను ఒంటరిగా ఉండటం నీకు ఇష్టం కాదు, అందుకే నువ్వు నాకు భాగస్వామి నువ్వు. అయితే నేను కోరుకోను, నేను ఎంచుకోను, నేను ఆలోచన చేయను. దేవుని పనివానికి నేను ఒకే ఒక మాట చెప్పాను. ఇక్కడనే యవ్వన తమ్ముళ్ళందరితో చెప్తున్నాను, నీవు ఆవేశపడి తెచ్చుకున్న భార్య పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఆవేదన అనుభవించవలసిందే.
ఎప్పుడు కూడా భాగస్వామి దేవుని. బైబిల్ ఏం రాయబడింది? అనుగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది అంటే భార్య ఎక్కడి నుంచి రావాలి? దేవుని ఎదురు నుంచి రావాలి. నీ చూపుల్లో వన్ సైడ్ చూడగానే ఎస్ ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఇంకంటే ఇంటికి వెళ్ళి మీ నాన్నే మీ అమ్మనే చెత్తవా తను చావమంటావా అంటే నువ్వు తెచ్చుకున్నావు, దేవుడు ఇవ్వలా. వింటున్నారు ఈ మాట? నువ్వు తెచ్చుకున్నావు, దేవుడు ఇవ్వలా. నువ్వు ప్రార్థన చేయి. నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఇవ్వని దేవుడు కాదు, ఇచ్చే దేవుడు ఆయన. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి. ఆయన అందరికీ ఇస్తాడు. ఆస్తి లేని వాళ్ళకి భార్యలను ఇస్తాడు, అందం లేని వాళ్ళకి భార్యలను ఇస్తాడు, స్థితి లేని వాళ్ళకి భార్యని ఇస్తాడు. నిన్ను ఒంటరిగా ఉండటం మంచిది కదా ఆయనే చెప్పినప్పుడు నిన్ను ఎందుకు ఒంటరిగా ఉంచేస్తాడు? నువ్వు పెళ్లి కాకుండా ఎందుకు చచ్చిపోతావు? నీకు పెళ్ళి అవుతుంది, కానీ నువ్వు తొందరపడు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఇస్సాకు ఎంతకాలం ఎదురు చూస్తాడంట? ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాల వరకు పొలంలోనే ప్రార్థన చేస్తాడు. 40 సంవత్సరాల తర్వాత అలా ఆవిడ వచ్చింది. మీకు విషయం చెప్పిన, నాకు బైబిల్ గ్రంథమందు భార్యాభర్తల గురించి పాఠం చెప్పాలంటే ఇస్సాకు రిబ్కమ్మ గురించి తప్పించి ఇంకెవరి గురించి చెప్పలేము. ఎందుకు చెప్పినా, ఎక్కడ ఏదో ఒక సమస్య భార్యాభర్తల్లో ఉన్నాయి, కానీ సమస్య లేని భార్యాభర్తలు ఎవరైనా ఉన్నారు అంటే అది బైబిల్ గ్రంథంలో ఇస్సాకు రిబ్కమ్మ మాత్రమే. చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరచు. దేవుని పని వానికి నేను అదే మీతో చెప్తున్నాను. నువ్వు పెళ్ళి అయిన తర్వాత మాత్రమే ఇంకా మార్చుకోవడానికి చొక్కా కాదు మీ ఆయన, మార్చుకోవడానికి చొక్కా కాదు నీ భార్య. ఇక నువ్వు తొందరపడ్డావో లేకపోతే ఏ రీతిగా అయితే మొత్తానికి నీ పక్కకు భార్య వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత బైబిల్ అంత స్పష్టంగా చెప్తుంది అంటే, బైబిల్లో చాలా స్పష్టం. మీరు 7వ అధ్యాయము 10 నుండి 13 వరకు మనం చూసినట్లయితే చాలా మాటలు ఇక్కడ రాయబడ్డాయి పౌలు గారి గురించి. నేను మరలా చదువుతున్నాను. మరియు పెండ్లైన వారికి నేను కాదు, పౌలు అంటున్నాడు, నేను చెప్పట్లేదు ఈ మాట. హలో సతీష్ పాల్ చెప్తున్నాడు, నేను చెప్పట్లేదు ఈ మాట. ఎవరు చెప్తున్నారు? దేవుడే చెప్తున్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు? భార్య తన భర్తను ఏం చేయకూడదు. ఇప్పుడు కష్టం వచ్చింది అంటే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాను మా పుట్టింటికి అనొచ్చా? చెప్పరంటండి. హలో చెల్లెలు ఉండండి, ఇడితేనే ఇలాంటి వాడితో ఉండండి.
వెళ్ళిపోతానండి నేను అనొచ్చా? అబ్బాయి, ఇంకా అందమైన మంచి పొలం, డబ్బు వస్తూ ఉంది అక్కడ, చాలా అందంగా ఉంది, నీ భార్య కన్నా అందంగా ఉంది అక్కడ, ఆఫర్ చేస్తూ ఉన్నారు, వదిలిపెట్టేస్తావా? ఏమైనా బైబిల్లో? కింద 11 వచ్చినాం, ఎడబాసిన ఎడల. ఒరే అబ్బాయి, నీకు అలాంటి మనసు ఉన్నప్పుడు ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావురా నువ్వు? బైబిల్ అంతా స్పష్టంగా చెప్తుంది. ఎడబాసిని ఎడల పెండ్లి చేసుకొనకుండా ఉండవలెను, లేదా తన భర్తతో సమాధాన పడవలెను. మరి ఆ భర్త తన భార్యను ఏం చేయకూడదు అంటే పరిత్యజించకూడదు. ప్రభు కాదు, నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా, నీ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమెతో కాపురము, అతనితో కాపురము చెయ్యని ఇష్టపడని ఎడల అతడు ఆమెను పరిత్యజించకూడదు. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయని ఇష్టపడని ఎడల ఆమె అతనిని పరిత్యజించకూడదు. వాక్యం బాగా చదువుతున్నారనుకుంటున్నా.